కొత్త విద్యా సంవత్సరం నేటి నుండి మొదలైంది. వేసవి సెలవుల అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా గురువారం బడులు తెరుచుకున్నాయి. పల్లె పట్టణం తేడా లేకుండా అన్ని చోట్ల హడావుడి కనిపిస్తోంది. ప్రభుత్వ బడులను సుందరంగా అలంకరిస్తున్నారు. అధికారుల్లోనూ హడావుడి మొదలైంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా 1618 ప్రభుత్వ పాఠశాలలు ఉండగా వాటిలో బాలికలు 83,928, బాలురు 84,817, మొత్తం 1,68,745 మంది విద్యార్థులు హాజరు కానున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వరాచార్య తెలిపారు. పాఠశాలలో ప్రారంభం రోజే విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, యూనిఫామ్లు అందరికీ అందేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
బాలికోన్నత పాఠశాల పాల్వంచ నుంచి మాట్లాడుతున్నాను. మా పాఠశాలలో గత సంవత్సరం 525 మంది విద్యార్థులు ఉన్నారు. 100 మంది విద్యార్థులు 10వ తరగతికి అపీర్ అవ్వగా 92% రిజల్ట్ రావడము, 572 మంది 72 మార్కులు రావడము, అలాగే 500కు పైగా దాదాపు 20 మంది విద్యార్థులు మార్కులు సాధించడము మా 10వ తరగతి ఫలితాలు ఘనతగా చెప్పుకోగలుగుతాము. అదేవిధంగా ఎన్ఎంఎస్లో కూడా మొత్తం 12 మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యి మా పాఠశాలకు మంచి పేరు తీసుకొచ్చారు. దీని అంతటికీ మా ఉపాధ్యాయుల యొక్క సమిష్టి కృషి కారణమని నేను ఖచ్చితంగా చెప్పగలను. అదేవిధంగా గత సంవత్సరం ఉన్నటువంటి స్ట్రెంత్ కంటే ఈ సంవత్సరము బడిబాట 6వ తారీఖు నుంచి స్టార్ట్ చేశామండి. ఈ బడిబాటలో మేము టీమ్స్గా ఏర్పడి ఒక్కొక్క కాలనీలో కొంతమంది టీచర్స్ ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులందరినీ కలవడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు 50 మంది విద్యార్థులు మాకు మాటిచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా చేరతారు. ఇప్పుడు 400, గత సంవత్సరం 520 మందిలో 100 మంది విద్యార్థులు పోగా ఈ సంవత్సరం దాదాపుగా 150 మంది విద్యార్థులు ఖచ్చితంగా చేరతారని నేను హామీ ఇవ్వగలను. ఎందుకంటే మా పాఠశాల యొక్క పనితీరు కానీ, నాణ్యత విషయంలో కానివ్వండి, అన్ని విషయాల్లో మేము ఎంత శ్రద్ధ తీసుకుంటాం కాబట్టే మా పాఠశాల పట్ల తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ నమ్మకంగా వచ్చి చేరుతూ ఉంటారు. సో మేము దీన్ని చాలా గర్వంగా చెప్పుకుంటామని. Thank you.
నేను పిఎంశ్రీ జెడ్పీజీహెచ్ఎస్ పాల్వంచలో చదువుకుంటున్నాను. నాకు ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ వచ్చింది, డిస్ట్రిక్ట్ థర్డ్ లెవెల్. దానికి కారణం, ముఖ్య కారణం మా హెచ్ఎం మేడం అండ్ టీచర్స్. మా ఎన్ఎంఎంఎస్లో మ్యాట్లో 90 ఉంటాయి, శాట్లో 90 మార్క్స్కి ఉంటుంది. ఆ మ్యాట్లో స్కోర్ చేయడానికి కూడా మా మేడమ్స్ చాలా హెల్ప్ చేశారు. నేను ఇప్పుడు డిస్ట్రిక్ట్ థర్డ్ లెవెల్లో వచ్చానంటే దానికి కారణం మా టీచర్స్ మాత్రమే. అప్లికేషన్ ప్రాసెస్ నుంచి టోటల్ మొత్తం మా మేడమ్సే దగ్గరుండి చూసుకొని మమ్మల్ని ఇంతవరకు రాణించారు. Thank you.
To everyone, my name is MD Alisha. I'm from ZPGSS Girls Palvancha. నేను జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల పిఎం శ్రీ స్కూల్లో చదువుతున్నాను. మేము ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్లో నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్లో సెలెక్ట్ అయిన వాళ్ళం. మాకు ఇక్కడ మ్యాట్, శాట్ మొత్తం 90 90 మార్క్స్ ఉంటాయి. టోటల్ 180 మార్క్స్. ఇక్కడ మాకు టీచర్స్ చెప్పడం కానీ, ప్రాక్టీస్ పేపర్స్ కానీ అన్నీ చాలా బాగా నేర్పించారు. దానివల్ల ఈరోజు మేము national means cum merit స్కాలర్షిప్లో ఇక్కడ సెలెక్ట్ అయ్యాము. ఇంకా దానికి కారణం ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు మాకు బాగా చెప్పడం వల్లే మాకు ఇది సాధ్యమైంది. ఇంకా ప్రాక్టీస్ పేపర్లు కానీ, మొత్తం మాకు హాల్ టికెట్స్ ఇప్పించడం కానీ, అన్నీ ఆన్లైన్ చేయడం కానీ, అన్నీ ఇక్కడ మా టీచర్స్ పిఎం శ్రీ జెడ్పిజిఎస్ గర్ల్స్ పాల్వంచలో మా దీనివల్లే సాధ్యమైంది. అందుకే మేము ఎన్ఎంఎంఎస్ సెలెక్ట్ అవ్వగలిగాం. Thanks for PM Shri ZPGS Girls Palvancha. Thank you.